నమస్తే అందరికీ, welcome to Nagaraju TV. నేను మీ నాగరాజు. ఫ్రెండ్స్, ఈరోజు ఉన్నటువంటి updates అయితే చూద్దాం. వీడియో కూడా పూర్తి వరకు చూడండి. సో రెగ్యులర్గా వీడియోలు చేస్తూ ఉంటే అస్సలు చూడట్లేదు, రీచ్ మొత్తం తగ్గిపోయింది. సో ఎందుకు అర్థమవుతలేదు, కొద్దిగా చూడండి, ఎందుకంటే మీకోసమే కదా చేసేది, ఉపయోగపడాలని. సో గ్రూప్ 1 అభ్యర్థులకు ఫ్రీగా కోచింగ్ అందజేస్తామని ప్రకటన అంటూ ఒక అప్డేట్ చూడొచ్చు దీంట్లో. సో అదేవిధంగా జూన్ 9న గ్రూప్ 1 ప్రిలిమ్స్ అంటూ, గ్రౌండ్ వాటర్ పోస్టుల ర్యాంకులు రిలీజ్ అంటూ, ఈ విధంగా మిగతా updates అన్నీ ఉన్నాయి. గ్రూప్ 2, గ్రూప్ 3 ఎగ్జామ్స్ ఇంకెప్పుడంటూ క్వశ్చన్ మార్క్తోని, టెట్ ఇక ఏటా 2 సార్లు అంటూ, అదేవిధంగా ఈ వారంలోనే మెగా డీఎస్సి అంటూ, సో ఇట్లా అన్ని updates ఉన్నాయి కాబట్టి ఒకసారి కంప్లీట్గా చూసేటువంటి ప్రయత్నం కూడా చేయండి, ఓకేనా. సో ఇక్కడ కూడా వచ్చి ఇక్కడ మనకి ఇచ్చేది అంతా ఈ మ్యాటర్ చూడండి. సో ఇక్కడ డైరెక్ట్ మ్యాటర్లోకి వచ్చినట్టయితే గ్రూప్ 1 అభ్యర్థులకు ఫ్రీగా కోచింగ్ అందజేస్తామని ప్రకటన అంటూ కూడా మనకైతే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనకు ఇవ్వడం అయితే జరిగింది. సో దీంట్లో ఈ డైరెక్ట్ ఇక్కడ మ్యాటర్లోకి వచ్చినట్టయితే గ్రూప్ 1 అభ్యర్థులకు ఫ్రీగా కోచింగ్ అందజేస్తామని ప్రకటన అంటూ ఇక్కడ దాని కంటిన్యూషన్ లెక్క ఇక్కడ చూడొచ్చు. గ్రూప్ 1కు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు ఎక్కడికక్కడ నియోజకవర్గాలలో నాలెడ్జ్ సెంటర్లను ఏర్పాటు చేసి ఉచిత కోచింగ్ అందజేస్తామని సీఎం హామీ ఇచ్చారంటూ మనకు ఈ విధంగా ఒక అప్డేట్ అయితే చూడొచ్చు. మరి ఈ కోచింగ్ సంబంధించి ఇస్తారట. సో గ్రూప్ 1కి సంబంధించి ఇది ఒక అప్డేటు. నెక్స్ట్ ఇక జూన్ 9న గ్రూప్ 1 ప్రిలిమ్స్ అంటే ఆల్రెడీ మనకు డేట్ కూడా వచ్చింది. ప్రకటించిన టీఎస్పీఎస్సీ 563 పోస్టులకు ఇటీవల నోటిఫికేషన్, కొనసాగుతున్న దరఖాస్తుల ప్రక్రియ అంటూ కూడా ఇవ్వడం జరిగింది. గ్రూప్ 1 ప్రిలిమినరీ ఎగ్జామ్ తేదీని టీఎస్పీఎస్సీ ఖరారు చేసింది. జూన్ 9న నిర్వహిస్తామని సోమవారం ప్రకటించింది. 563 గ్రూప్ 1 పోస్టుల భర్తీకి ఇటీవల టీఎస్పీఎస్సీ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. నెల 23 నుంచి దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభమైంది. వచ్చే నెల 14 వరకు అప్లికేషన్లు తీసుకుంటారని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది. ఈ క్రమంలోనే జూన్ 9న ప్రిలిమ్స్ పెడతామని కమిషన్ వెల్లడించింది. దీంట్లో దీనికి సంబంధించి 1:50 రేషియోలో ఓపెన్ మెరిట్ ఆధారంగా మెయిన్స్కి ఎంపిక చేస్తారు. మెయిన్ ఎగ్జామ్ సెప్టెంబర్ లేదా అక్టోబర్లో నిర్వహిస్తామని ఇప్పటికే కమిషన్ వెల్లడించిందంటూ ఇక్కడైతే ఇచ్చారు మరి. సో చూడాలి నెక్స్ట్. ఇది గ్రూప్ 1కి సంబంధించి ఇంకెవరైనా అప్లై చేసుకున్న వాళ్ళు కూడా ఎలిజిబుల్ కలిగిన వాళ్ళు అప్లై చేసుకోండి. సో మరి ఇక్కడ 1:50 అంటున్నారు రేషియో, మరి చూడాలి తర్వాత. గ్రౌండ్ వాటర్ పోస్టులకు ర్యాంకులు రిలీజ్ అంటూ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లోని గెస్టెడ్, నాన్ గెస్టెడ్ పోస్టుల రిక్రూట్మెంట్ జనరల్ ర్యాంకింగ్ లిస్టు GRLను టీఎస్పీఎస్సీ రిలీజ్ చేసిందంటూ ఇక్కడ చూడొచ్చు అనమాట. సో దీనికి సంబంధించేది మనకు అందులో వెబ్సైట్లో చూడండి, తెలిసేటువంటి అవకాశం ఉంటుంది మీకు, ఓకేనా. రైట్. నెక్స్ట్ ఇక్కడ గ్రూప్ 2, గ్రూప్ 3 ఎగ్జామ్స్ ఇంకెప్పుడు అంటూ క్వశ్చన్ మార్క్తో కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీని గురించి కూడా మరి చాలామంది వెయిట్ కూడా చేస్తారు, ఎందుకంటే చాలామంది అప్లై చేస్తారు కాబట్టి. లక్షలాది మంది అభ్యర్థుల నిరీక్షణ, ఇప్పటికీ 3 సార్లు గ్రూప్ 2 పరీక్ష వాయిదా, కేవలం నోటిఫికేషన్కే పరిమితమైన గ్రూప్ 3 అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఏది 3 సార్లు అన్నాడు. సో పేపర్ లీకేజ్ రద్దయిన ఇక్కడ డిఏఓ ఎగ్జామ్ది అదే పరిస్థితి అంటూ ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు అనమాట. చాలా రోజులు అవుతా ఉన్నది, మరి దీని గురించి ఖచ్చితంగా ఒక స్పష్టత ఇవ్వాలి. రాష్ట్రంలో కీలకమైన గ్రూప్ 2, గ్రూప్ 3 పరీక్షల నిర్వహణపై స్పష్టత కరువైంది. కొత్త కమిషన్ వచ్చిన తర్వాత పలు పరీక్షలు నిర్వహణ వేగవంతం చేసినా కీలకమైన ఈ రెండు పరీక్షలపై ఎలాంటి అప్డేట్ ఇవ్వడం లేదు. గ్రూప్ 2 పరీక్ష నిర్వహణకు 3 సార్లు పరీక్ష తేదీలను ఇచ్చి వాయిదా వేశారు. గ్రూప్ 3 ఎగ్జామ్కు కనీసం పరీక్ష తేదీని కూడా ప్రకటించలేదు. ఈ క్రమంలో కొత్త కమిషన్ రావడంతో వాటి నిర్వహణపై అందరి దృష్టి పడింది అంటూ ఇవ్వడం జరిగింది. కానీ టీఎస్పీఎస్సీ నుంచి ఎలాంటి ప్రకటనలు రాకపోవడంతో ఆయా పరీక్షల తేదీల కోసం లక్షలాది మంది నిరుద్యోగులకు ఎదురుచూపులు తప్పడం లేదు. మరోపక్క పేపర్ లీక్ అయి రద్దయిన డిఏఓ ఎగ్జామ్ నిర్వహణపైన ఇదే అయోమయం నెలకొన్నదంటూ దీని గురించి ఈ విధంగా కంప్లీట్గా మనకి ఇచ్చారు. ఇక్కడ చూడొచ్చు, 2022లో రిపీట్ అయిన గ్రూప్ 2 నోటిఫికేషన్ అంటూ, రిలీజ్ అయిన గ్రూప్ 2 నోటిఫికేషన్ అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. గ్రూప్ 3 డిఏఓ పరీక్షల మాటే లేదంటూ కూడా ఇవ్వడం జరిగింది. వీటి గురించి డేట్సే ఇస్తలేరు మరి. సో ఖచ్చితంగా కూడా అఫీషియల్ updates అయితే ఇవ్వాలి. టెట్ ఇక ఏటా 2 సార్లు అంటూ జూన్ డిసెంబర్లో నిర్వహించేలా సర్కారు ఏర్పాట్లు అంటూ కూడా ఇచ్చారు మనకు. సో రాష్ట్రంలో Telangana state teacher eligibility test టెట్ను ఇక నుంచి ఏటా 2 సార్లు నిర్వహించాలని రాష్ట్ర సర్కార్ నిర్ణయించింది. దీనికి అనుగుణంగా ఏర్పాట్లు మొదలుపెట్టింది. ప్రతి ఏటా జూన్, డిసెంబర్, జనవరిలో నిర్వహించేలా స్పెషల్ షెడ్యూల్ ఖరారు చేసింది. గతంలోనే National Council for Teacher Education ఏటా 2 సార్లు టెట్ నిర్వహించాలని రాష్ట్రాలను ఆదేశించింది. కానీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఆదేశాలు అమలు చేయలేదంటూ ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా ఇక్కడ మనకు అప్డేట్ అయితే ఇచ్చింది. మనకు ప్రమోషన్లకు టెట్ క్వాలిఫై తప్పనిసరి అంటూ ఇట్లా మనకి ఏది టెట్ ఇక ఏటా 2 సార్లు నిర్వహిస్తారట. ఇది ఒక అప్డేటు. ఇక ఈ వారంలోనే మెగా డిఎస్సి 11,060 పోస్టుల భర్తీకి సన్నాహాలంటూ కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో రాష్ట్రంలో మెగా డిఎస్సి నోటిఫికేషన్కు ఈ వారంలోనే నోటిఫికేషన్ను ఈ వారంలోనే జారీ చేసేందుకు విద్యాశాఖ కసరత్తు చేస్తుంది. దాదాపు 11,060 పోస్టుల భర్తీ చేయనున్నట్లు సమాచారం. ఇప్పటికే డిఎస్సి నిర్వహణపై సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన చేశారు. ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా డిఎస్సికి సంబంధించిన నివేదికను విద్యాశాఖ సిద్ధం చేసి సీఎం కార్యాలయానికి పంపింది. అక్కడి నుంచి అనుమతి రాగానే నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉన్నట్టు తెలిసింది అంటూ ఇట్లా ఇది ఈ వారంలోనే మెగా డిఎస్సి అని అంటా ఉన్నారు. సో 11,060 పోస్టుల భర్తీకి సన్నాహాలంటూ. సో చూద్దాం మరి. సో ఇవి ఓవరాల్గా updates మిత్రులారా. సో రెగ్యులర్గా ఛానల్ని ఫాలో అవుతుండండి. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటా.